Hi friends, welcome back to Amulya IMC world. ఈరోజు మన ఛానల్లో ఒక ఇంట్రెస్టింగ్ వీడియో తెలుసుకుందాం. IMC అని ఒక డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ గురించి మనం తెలుసుకుందాం. దీనిలో ఎలా చేయాలి, ఏమున్నాయి, అసలు ఏంటనేది తెలుసుకుందాం. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తుంటే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్లో ఉంచుకోండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. IMC ఇది ఒక డైరెక్ట్ మార్కెటింగ్ సెల్లింగ్ కంపెనీ. దీని గురించి నేను మీకు పరిచయం చేస్తున్నాను. దీని ద్వారా మనకు కావాల్సిన అన్ని ప్రోడక్ట్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఎలా చేసుకోవాలి అంటే ఇంటి దగ్గర ఉండి చేసుకోవచ్చా, లేదు దీనికి కంప్లీట్గా డే అంతా మనం స్పెండ్ చేయాలా అని కొన్ని డౌట్స్ ఉండొచ్చు. కానీ కంప్లీట్గా ఇది మీరు ఎట్లయినా చేసుకోవచ్చు. పార్ట్ టైం జాబ్ లాగా చేసుకోవచ్చు, లేదు ఫుల్ టైం చేసుకోవచ్చు, లేదు మీరు జాబ్ చేసుకుంటూ ఒక 2-3 అవర్స్ దీనికి టైం స్పెండ్ చేస్తే చాలు, మీరు ఇంటి నుంచే మీ ఆదాయాన్ని మీరు సంపాదించుకోవచ్చు. ప్రజెంట్ మనం ఉన్న సిచ్యువేషన్లో మనకి ఖర్చులు అనేది విపరీతంగా పెరిగిపోతున్నాయి. అలానే మనం చూస్తున్నాం కదా, డే అంతా షూట్ చేస్తూ కూడా అనేక మంది హీరోలు ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం ఎట్లా యాడ్స్ చేస్తున్నారు. మనం ఏముంది ఫ్రెండ్స్, చూడండి మనకి హోమ్ ఎక్స్పెన్సివ్ సర్వే ఎట్లా ఉన్నదో, మినిమం మనకి అయ్యే ఖర్చు ఎట్లా ఉన్నది అనేది మీరు చూస్తున్నారు కదా. సో ఇక్కడ మీరు చేయాల్సింది ఏం లేదు ఫ్రెండ్స్, ఇక్కడ న్యాచురల్ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ మన హెల్త్కి, మన స్కిన్కి, మనకి కంప్లీట్గా హోమ్కి కావాల్సిన ప్రొడక్ట్స్ అన్నీ దీనిలో అవైలబుల్లో ఉన్నవి. అవన్నీ మనం పర్చేజ్ చేస్తూ మనకు తెలిసిన వాళ్ళకి మనం పరిచయం చేస్తే సరిపోతుంది. డెఫినెట్గా ఈ ప్రోడక్ట్స్ అనేవి ఎవ్వరు వాడినా కానీ వాళ్ళకి చాలా బాగా నచ్చుతాయి. ఎందుకంటే ఇవి అంత మంచి ప్రోడక్ట్స్, అంత క్వాలిటీ ప్రోడక్ట్స్, అంత బాగున్నాయి కూడా. ఎందుకంటే మేము అన్నీ వాడుతున్నాం కాబట్టి దాని ప్రోడక్ట్ క్వాలిటీ ఏందో మాకు తెలుసు కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాము. అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్ ప్రోడక్ట్స్ అన్నీ. అన్ని ప్రోడక్ట్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. బేబీ కానీ, స్కిన్ కానీ, పర్సనల్ కేర్ కానీ, ఆల్మోస్ట్ ఈ ప్రోడక్ట్స్ అన్నీ మేము యూజ్ చేసాం ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. మాకు తెలిసిన వాళ్ళకి కూడా మేము ఇంట్రడ్యూస్ చేసాము, వారికి చాలా బాగా నచ్చినాయి. అలానే మీరు యూజ్ చేస్తూ మీకు తెలిసిన వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేయండి, కంపల్సరీగా వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళకి నచ్చుతాయి కూడా. సో ఫ్రెండ్స్, మీకు అర్థమైంది కదా, ఇలానే మనం ఇంట్లో ఉంటూనే మనకి ఇన్కమ్ని గెయిన్ చేసుకోవచ్చు. మీరు కొనండి, మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి, ఇన్కమ్ అనేది గెయిన్ చేసుకోండి. Thank for watching.